అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన మరొక పథకం ద్వారా కూడా డబ్బులైతే వేయబోతూ ఉన్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకాన్ని విడుదల చేసినటువంటి ఆయన తాజాగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి రెండవ విడత 7,000 రూపాయలను మళ్ళీ కూడా విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు 14,000 రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున ప్రధాని మోదీ గారు pm kisan ద్వారా 6,000 రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. రెండు కలిపి 20,000 రూపాయలు అయితే ఏపీలో ఉన్న 47 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా జమ చేస్తామన్నారు. మరి ఈ ఏడాదికి సంబంధించి తొలి విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం 20వ విడతతో ప్రారంభిస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొలి విడతతో ప్రారంభించింది. మరి అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan 20 విడత 2,000 రూపాయలు ఇచ్చింది. మరి తొలి విడత ఆల్రెడీ డబ్బులు అనేది జమ అయిపోయాయి. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను ఏ తేదీ నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏ అర్హతలుంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు వస్తాయి. మరి ఇప్పటికీ తొలి విడత డబ్బులు పడకుండా ఉండి మనకు పెండింగ్ డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే మరి ఇప్పుడు మిస్ అయింది కాబట్టి మరి వచ్చే విడతలో ఏమైనా ఈ అన్నదాత సుఖీభవ pm kisan రెండు కలిపి వస్తుందా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రైతులు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. అలాగే ఈ రెండో విడతలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, ఇట్లా ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేస్తారు కౌలు రైతులకు కూడా. మరి కౌలు రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఒక్కొక్కరికి ఎంత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadata sukibhava pm kisan పథకం ద్వారా తొలి విడత డబ్బులను ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలను విడుదల చేసింది తొలి విడత డబ్బులు. మరి తొలి విడత డబ్బులు విడుదల చేసినా గానీ చాలా మంది రైతులకు డబ్బులు పడకపోవడంతో మన ఏపీ ప్రభుత్వం మనకు ఒక కీలక ప్రకటన చేసి రైతన్నలకు మేలు చేసే విధంగా కూడా ప్రతి రైతన్న కూడా అప్లై చేసుకునే విధంగా కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. అంటే అర్జీ పెట్టుకుని రైతు సేవా కేంద్రాల ద్వారా మళ్ళీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందేటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. చాలా మంది రైతులైతే ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల ద్వారా అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి రైతు సేవా కేంద్రాల ద్వారా అర్జీ పెట్టుకున్నటువంటి మనకు రైతులందరికీ కూడా ఈ annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి నిన్నటి రోజు నుంచి కూడా మనకు డబ్బులు పడుతున్నాయని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. పెండింగ్ డబ్బులతో పాటుగా ఎవరికైతే సాంకేతిక కారణాలు ఉన్నాయో ఆ సాంకేతిక కారణాలు, అలాగే మనకు ఇక్కడ ఎన్నికల కోడ్ వల్ల అంటే ఎంపీటీసీ ఎన్నికలు ఇవి ఉన్నాయన్నమాట, లోకల్ ఎలక్షన్స్, బై ఎలక్షన్స్ అక్కడ జరిగిన చోటంతా కూడా డబ్బులు అయితే వేయలేదు. మరి అక్కడ ఇప్పుడు 1,00,000 మందికి పైగా 1,09,145 మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేసినట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి తాజాగా ఈ యొక్క నిన్నటి నుంచి కూడా annadata sukibhava pm kisan పెండింగ్ డబ్బులు అయితే తొలి విడత పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. మరి ఇప్పుడు తాజాగా మనకు annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండవ విడత నిధుల విడుదలకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే ఏపీ ప్రభుత్వం 20,000 రూపాయలను 3 విడతల్లో ఇస్తామని చెప్పింది. మరి 3 విడతల్లో భాగంగా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా 3 విడతల్లో కూడా 20,000 రూపాయలను అందించేటువంటి అవకాశాన్ని కల్పించింది. మరి ఇప్పుడు ఆల్రెడీ తొలి విడత డబ్బులు విడుదలైపోయింది కాబట్టి 7,000, మళ్ళీ కూడా రెండో విడతలో 7,000 వస్తాయి, అప్పటికి 14,000 అవుతుంది. మరి మూడో విడతలో 6,000 వస్తాయి, అప్పటికి 20,000 రూపాయలు కంప్లీట్ గా రైతులకు అందినట్లు అవుతుందన్నమాట.
మరి ఇక రెండో విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం రెండో విడతలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు 5,000 రూపాయలు ఇస్తే, ప్రధాని మోదీ గారు pm kisan కింద 21వ విడత 2,000 రూపాయలు ఇస్తారు. మొత్తం కూడా 7,000 రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేయడం జరిగింది. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడే ఎందుకు రెండో విడత గురించి మనం మాట్లాడుకోవాలి అంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే క్లారిటీగా జూన్ లోనే ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వాలి, మొదటి విడత డబ్బులు annadata sukibhava pm kisan. కానీ మనకు రైతుల డేటా అనేది ఆన్లైన్ కాకపోవడం, చాలా మంది రైతులు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కు దరఖాస్తు చేసుకోకపోవడం, ఇలా కొన్ని కారణాల వల్ల ఏమైందంటే ఆగస్టులో పంపిణీ చేయడం జరిగింది. అంటే ఈ నెలలో మనకి annadata sukibhava pm kisan తొలి విడత 7,000 రూపాయలను ఇచ్చారు. మరి ఇక రెండో విడతను వచ్చే నెలలో పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ప్రభుత్వం షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే ఏప్రిల్, మే, జూన్ తొలి విడత ఇస్తే, మరి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో రెండో విడత ఇచ్చేవారు. మరి సెప్టెంబర్ నెలలో మనకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు వచ్చే నెలలో. మరి ఈ అవకాశాన్ని ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. దాంతో పాటుగా ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించిందనమాట. మరి ఈ విధంగా అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఇప్పుడు ఏదైనా తొలి విడతలో సాంకేతిక కారణాలుండి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో అటువంటి వారికి మరొకసారి సాంకేతిక కారణాలు రిపీట్ కాకుండా ఇప్పుడే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అప్లై చేసుకోండి. ఇట్లా చేసుకోవడం వల్ల మీకు అందరికీ కూడా annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలు అయితే అందుతాయి. అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు పిఎం ఫసల్ బీమా యోజన కింద నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులతో పాటుగా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇదే నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసి ఈ annadata sukibhava రెండో విడతను ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుంటారో, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుంటారో, ఎవరైతే బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఆ రైతులే రెడీగా ఉన్నారు ఇక్కడ.
ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి ఇవన్నీ కూడా సరి చేసుకోండి. ప్రస్తుతానికి పెండింగ్ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎలక్షన్స్ నుండి డబ్బులు పడలేదో ఆ జిల్లాల్లోని రైతులకు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి annadata sukibhava pm kisan తొలి విడత డబ్బులు పడిన వారు ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్లో. ఒకవేళ ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చి మీకు డబ్బులు పడకపోయినా కూడా రెండో విడతలో కలిపి మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారు. ముఖ్యంగా వేరొకరి భూమిని కౌలుకు చేసుకుని ఉండేటువంటి రైతులు, అలాగే మనకు అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, ఈ రైతులందరికీ కూడా తొలి విడతలో డబ్బులు వేయలేదు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రెండో విడతలో డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రెండో విడతలో మనకు 14,000 రూపాయలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆల్రెడీ తొలి విడత అయిపోయింది కాబట్టి రెండో విడతతో కలిపి 14,000 రూపాయలు ఇవ్వాలి. కాబట్టి కౌలు రైతులకు కూడా మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. కౌలు రైతులు కూడా సిసిఆర్సి కార్డు కనుక కలిగి ఉండి ఆన్లైన్ లో మీరు నమోదు అనేది చేయించుకుంటే మీకు ఈ యొక్క annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి రెండు విడతల డబ్బులు ఒకేసారి 14,000 రూపాయలు మీకు జమ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాన్ని భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా భూమి లేనటువంటి రైతులు కూడా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా అవకాశాన్ని కల్పించి ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చింది. ప్రస్తుతానికి రెండో విడత annadata sukibhava 7,000 రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మీరు సిద్ధంగా ఉండి annadata sukibhava pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.